ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో అన్ని జంతువులు ఆనందంగా జీవించేవి. పులి రాజుగా ఉండేది. ప్రతి జంతువు తన పనిలో తాను మునిగి ఉండేది. ఒకరోజు అడవిలోకి కొత్త అతిథి వచ్చాడు. ఒక చిన్న మానవ బాలుడు. ఆ బాలుడు దారి తప్పి అడవిలోకి వచ్చాడు. జంతువులు మొదట భయ భయపడ్డాయి. కానీ పులిరాజు అతన్ని రక్షించాలని నిర్ణయించుకున్నాడు. కోతి అతనికి చెట్లపై ఎక్కడం నేర్పింది. ఏనుగు నీరు తాగించే స్థలం చూపించింది. చిలుక అతనికి అడవి రహస్యాలు చెప్పింది. కాలక్రమంలో ఆ బాలుడు కూడా అడవి భాగమయ్యాడు. జంతువులతో కలిసి జీవిస్తూ ప్రకృతిని కాపాడే విధంగా నేర్చుకున్నాడు. ఒకరోజు మానవులు చెట్లు నరుకుతూ అడవిలోకి వచ్చారు. అప్పటికి ఆ బాలుడు ముందుకు వచ్చి వారిని ఆపాడు. ఇది నా ఇల్లు, వీరందరి జీవనాధారం అన్నాడు. అతని మాటల్లో మానవులు ఆలోచించి వెనక్కి వెళ్ళిపోయారు.